అందరికీ నమస్కారం, welcome to our channel. బరి తెగించిన sakshi అని చెప్పేసి అంటా ఉంటారు. సో దానికి తార్కాణంగా మనం ఎన్నో వందల వేల లక్షల ఉదాహరణలు అయితే తీసుకొని రావచ్చు. కాకపోతే ఎంతమంది ఎన్ని ఊసినా ఈ sakshi పేపర్కు సిగ్గనేదే ఉండదు. ఎంతోమంది రాజకీయ విశ్లేషకులు, ఎంతోమంది జర్నలిస్టులు, ఎంతోమంది మీడియా అధిపతులు ఈ పేపర్ను ఊసిన ఊయడం అనేది అసలు వేరే వాళ్ళ ఇంటే మాత్రము అసలు ఆ ఛానల్ మూసేసుకొని వెళ్ళిపోయేవాళ్ళు. కొంచెం పౌరుషం రోషం లాంటివి ఏదైనా ఉంటే మూసుకొని వెళ్ళిపోయేటోళ్ళు. కానీ ఇది సిగ్గులేని sakshi కాబట్టి దీనికి ఏమాత్రం సిగ్గు, శరం, రోషం, మానం, పౌరుషం ఏమీ ఉండవు కాబట్టి అది జర్నలిజంలో బ్రోతలిజానికి పాల్పడుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే ఒకే వార్త ఒకే వార్తని రెండు రాష్ట్రాల్లో ఏ విధంగా రాసింది మన sakshi అనేది చూసుకుందాం ఒకసారి. ఇక్కడ నాగార్జున సాగర్ అని చెప్పేసి రాశారు. ఇది తెలంగాణ ఎడిషన్ అనమాట. ఇది ఇదే నరసరావుపేట ఆంధ్ర ఎడిషన్. సో తెలంగాణ ఎడిషన్లో ఏం రాశారంటే సాగర్లో కిడ్నాప్ అయిన వ్యక్తి హత్య. ఏం రాస్తాడు? నాగార్జున సాగర్లోని హిల్ కాలనీలో బుధవారం కిడ్నాప్ అయిన వ్యక్తి దారుణ హత్యకు గురయ్యాడు. భూమి పంచాయతీ కారణంతో సొంత అల్లుడే చంపాడు అని తెలంగాణ ఎడిషన్లో రాస్తుంది ఈ sakshi పత్రిక. ఇక ఆంధ్ర ఎడిషన్లో ఏం రాస్తారంటే పింఛన్ కోసం వస్తే పాశవికంగా హత్య చేశారు. అంటే పింఛన్ కోసం వస్తే పాశవికంగా అంటే కర్కశంగా, ఏది మన వివేకం బాబాయిని వేసేసారు చూడండి, భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి, సునీల్ యాదవ్ వీళ్ళంతా అంతకంటే దారుణంగా పాశవికంగా రాక్షసత్వంగా వేసేసారంట, చంపేశారంట. దానికి సంబంధించి ఏం రాస్తాడంటే ఆంధ్ర ఎడిషన్లో పొరుగు రాష్ట్రంలో తలదాచుకున్న ప్రాణం తీసేశారు, అంటే తెలంగాణలో దాపెట్టుకున్నా సరే చంపేసినారు అని ఆంధ్ర ఎడిషన్లో రాస్తారు. ఇక్కడ మాత్రము భూమి పంచాయతీ కారణంతో సొంత అల్లుడు చంపాడంట. తెలంగాణలో మాత్రం భూమి కారణం సొంత అల్లుడు చంపాడు. ఆంధ్ర వరకు వచ్చేసరికి ఇట్లా పల్నాడు జిల్లా పసువేములలో టీడీపీ గుండాల ఘోరమంట. ఏది ఇక్కడేమో సొంత అల్లుడు, ఇక్కడ మాత్రం టీడీపీ గుండాలు. వాహ్ వాహ్ sakshi, వాహ్ భారతక్క, సూపర్ అక్క నువ్వు. ఇదక్క నీ జర్నలిజం, ఇదక్క నీ మీడియా విలువలు విశ్వసనీయత, ఇదక్క నువ్వు చెప్పినటువంటి కాయిన్కి అదర్ సైడు, ఈ సైడు ఈ సైడు. బా ఒక కాయిన్ ఇదొక సైడు ఇదొక సైడ్ అన్నమాట. అక్క చెప్పిన మాటలు సూపర్ అక్క నువ్వు. ఈ రేంజ్లో మీడియాని వాడుకోవడం అనేది ఎవడి వల్ల కాదు, ఎవడు దాన్ని అట్లా వాడలేడు కూడా. తన పొలంలోనే YSRCP నేత హరిశ్చంద్ర మృతదేహం లభ్యం. ఈ హరిశ్చంద్ర అనేవాడు వైసీపీ నాయకుడు.
అతన్ని టీడీపీ గుండాలు చంపారు. ఈ వెర్షన్ అంతా ఆంధ్రప్రదేశ్లో. ఇక్కడ మాత్రము ఈ హరిశ్చంద్ర ఒక కూలోడు, భూమి ఉంటే ఈయనకు ఆ భూమిని కాజేయడం కోసం సొంత అల్లుడు చంపాడంట. చూడండి, తెలంగాణ ఎడిషను, ఆంధ్ర ఎడిషను ఇట్లుంటది సాక్షితో వ్యవహారం, మామూలుగా ఉండదు. ఇక ఏదైతే ఆ తప్పుడు రాతలు రాశారో మొన్నటికి మొన్న తెలంగాణ ఎడిషన్లో, ఆంధ్ర ఎడిషన్లో, దాని మీద తెలుగుదేశం పార్టీ చాలా సీరియస్ అయ్యింది. ఇలా రెండు నాలుకల ధోరణి, రాజకీయ లబ్ధి కోసం సమాజంలో ఈ విద్వేషాలు రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నాలు ఏదైతే పత్రికాముఖంగా చేయడం అనేది దారుణాతి దారుణమైన విషయం. దానికి సంబంధించే తెలుగుదేశం పార్టీ పోలీస్ స్టేషన్లో కేసు కూడా నమోదు చేయడం జరిగింది. దాని మీద మళ్ళీ ఏడుపులు మొదలుపెట్టింది sakshi పత్రిక అనమాట. దానికి సంబంధించి ఏం చెప్తారంటే, రాసేది తప్పుడు రాతలు, మళ్ళా ఆ పైన ఏడుపులు, చేసేదివన్నీ దిక్కుమాలిన పనులు. ఎవరన్నా ఏమన్నా అంటే మాత్రము ఆగింతం పెన్లం ఏడ్చినట్టు ఏడుపులు. చెయ్యడం ఎందుకు తప్పుడు పనులు, ఏదన్నా అంటే మళ్ళీ ఏడవడం ఎందుకు, ఏం దిక్కుమాలిన పని ఇది? ఇదే నాకు భారతక్క నువ్వు చెప్పింది, కాయనకి అదర్ సైడ్ మేము చూపించాలి, అందుకోసమనే తీసుకొచ్చాం sakshi పేపరు, sakshi మీడియా అని. అసలు మీ sakshi పేపర్లో ఆ పైన వచ్చే డేట్ ఒక్కటి తప్ప ఇంకేదన్నా నిజం ఉంటుందే? ఏదన్నా సరే ఒక్కటైనా నిజం. మీ మామగారు రాజశేఖర రెడ్డి గారి ఫోటో పెట్టి కింద ఏదో ఒక డైలాగులు రాస్తారు కదా, అయ్యి కూడా అబద్ధాలే. మళ్ళా పైపెచ్చు sakshi కింద హెడ్లైన్ కింద ఈ ట్యాగ్ లైన్ ఏంటంటే సత్యమేవ జయితే. ఇంత ఇంత భూత, ఆ పేపర్ నిండా బూతులే. దాన్ని ఎవడు చదవడం మానేశాడు, విశ్వసించడం మానేశాడు, తుపుకను ఊయ మొదలుపెట్టారు ఆ పేపర్ని. ఇప్పుడు sakshi సర్క్యులేషను ఏ రేంజ్లో పడిపోయిందో అందరికీ తెలుసు. ఇంకా కొంటా ఉన్న వాళ్ళు ఎవరైనా కొంటా ఉన్నారంటే ఆ తోపుడు బల్ల మీద పొట్లాలు కట్టుకోవడానికి, చెకోడీలు కట్టుకోవడానికి, ఎందుకంటే ఆ పేపర్ క్వాలిటీ బాగుంటుంది అనమాట. అవినీతి సొమ్ముతో ఏర్పాటు చేసిన పేపర్ కదా, బాగుంటుంది పేపర్ క్వాలిటీ, అన్ని పేజీలు రంగుల్లో అని మళ్ళీ దానికి ఒక పబ్లిసిటీ ఒకటి. జగన్ రోతపత్రిక వింత వైఖరి, కుటుంబ కక్షలతో జరిగిన హత్యకు రాజకీయ రంగు పులిమేశారు. సొంత అల్లుడు బంధువు చేతిలో ఈ హరిశ్చంద్ర అనేటటువంటి వ్యక్తి మృతి. కానీ తెలంగాణ సంచికలో ఇవే వివరాలతో వార్త. అంటే తెలంగాణలో, తెలంగాణ ఎడిషన్లో చాలా క్లియర్గా ఉన్నది ఉన్నట్టు రాశారు. ఏపీ ఎడిషన్కు వచ్చేసరికి టీడీపీ గుండాల పని అని రాజకీయ లబ్ధి కోసం మళ్ళీ శవరాజకీయాలు మొదలుపెట్టారు. సమర్థించుకునేందుకు మళ్ళీ పచ్చ రాతలు, పచ్చ మీడియా అని చెప్పేసి ఎదురుదాడి, బరితెగింపు అంటారు దాన్ని, ఎదురుదాడి అంటారు, బరితెగింపు అంటారు అనమాట. మళ్ళా వీళ్ళని ఏమన్నా మాట్లాడితే పత్రికా స్వేచ్ఛను హరిస్తారా అని చెప్పేసి మాట్లాడాలి ఒకటి. ఆ sakshi పేపరు, sakshi tv ఇప్పటికీ ఇంకా నడుస్తూ ఉందంటే కేవలం అందులో పనిచేసేటటువంటి ఉద్యోగుల యొక్క దయా దాక్షిణ్యాల మీద నడుస్తూ ఉంది. లేకపోతే ఎప్పుడో తాళాలు వేసేసి ఆ ఆస్తులను కూడా ఈడీ వాళ్ళు జప్తు చేసుకునేవాళ్ళు. రోతపత్రిక రోతపత్రిక కాకపోతే జర్నలిజం చేస్తూ ఉన్నారా లేకపోతే ఇంకేమైనా చేస్తూ ఉన్నారా?
మీడియా హౌస్ నడుపుతా ఉన్నారా, ఇంకేదన్నా కానీ హౌస్ నడుపుతూ ఉన్నారా? అది మనుషులేనా మీరు అసలు అని రాజకీయ ప్రత్యర్థులు, సామాన్య ప్రజలు సైతం sakshi పేపర్ని తిట్టిపోస్తూ ఉండేటటువంటి పరిస్థితి అనమాట. సో ఇంకా ఈ sakshi పేపర్ని ఎవరైనా కానీ చదివేటటువంటి మానసిక రోగులు ఎవరైనా ఉంటే వేకప్ బ్రదర్స్, మీ బుర్రల్ని చీడ పురుగులు పట్టినట్టు పట్టి తొలిచేస్తుంది sakshi పేపర్. ఇది నా తరఫున సలహా అనమాట. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.